Dear GATE aspirants and parents, welcome back to my channel. J GATE twenty twenty six ఎవరైతే రాస్తారో కూడా, మరి ఈరోజు వీడియోలో ముఖ్యంగా E C E subject electronics and communication సంబంధించిన సిలబస్ గురించి మనం ఈ వీడియోలో చూద్దాము. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Electronics and communication engineering syllabus, దానికి సంబంధించిన బుక్స్. చాలామంది స్టూడెంట్స్ సార్ ఇన్ని చెప్తున్నారు కదా, మరి దీనికి సంబంధించిన బుక్స్ ఎలా ప్రిపేర్ ప్రిపరేషన్ అవ్వాలి అనేది దీని మీద కూడా కొంచెం డిస్కషన్ చేసుకుందాము. ఎందుకంటే నేను రాసింది రెండు వేల సంవత్సరంలో రాశాను. అప్పటి నుంచి బుక్స్ అయితే ఏమి మారలేదమ్మా, text books ఉన్నాయి. ఆ text books ఎవరైతే ప్రిపేర్ అవుతారో ఇది ఐఐటి వాళ్ళే సెట్ చేస్తారు, సేమ్ text books నుంచే ఇచ్చేస్తారు. మీరు ఏదైనా మెటీరియల్ ఈజీగా ఉండే మెటీరియల్ చూసుకోండి, కానీ మెయిన్ బేసిక్ text books ఏనమ్మా. దానికి సంబంధించిన సిలబస్ ఒకసారి చూసేద్దాం. ఇక్కడ ఆల్రెడీ ఉన్నాయి కదా కొన్ని. నేను ఈ సిలబస్ని వన్ బై వన్ ఈ వీడియోలో electronics and communication engineering syllabus గురించి నేను చూస్తాను. మరి చూసినప్పుడు సిలబస్ చూసినప్పుడు మనకి ఇది ఇక్కడ చూడండి, ఐఐటి గౌహతి ఈ సంవత్సరం అయితే కండక్ట్ చేస్తుందమ్మా ఎగ్జామినేషను. మేము చదివినప్పుడు ఐఐటి ఖరగ్పూర్ కండక్ట్ చేసింది. ఇక్కడ సిలబస్ చూసినప్పుడు ఇంజనీరింగ్ మ్యాథమెటిక్స్ అమ్మ. మ్యాథమెటిక్స్ మనకి చాలా నాలుగు ఉంటాయి, మూడు ఉంటాయి, కొన్ని కొన్ని యూనివర్సిటీలో మూడు, ఎం వన్ ఉంటుంది, M one, M two, M three ఉంటుంది. దీనికి సంబంధించిన బుక్స్ అయితే Gravel, higher engineering mathematics by Gravel అనమాట. అప్పుడు చదువుకున్న బుక్స్ నాకు ఇప్పుడు కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయినా నాకు గుర్తుండయి, దానివల్ల ఇబ్బంది ఏం లేదు. మీరు linear algebra, calculus, differential equation, vector calculus, complex, probability ఇవన్నీ ఇవన్నీ డిఫరెంట్గా ఎం వన్లో కవర్ అవుతాయి, ఎం టూలో కవర్ అవుతాయి, ఎం త్రీలో బాగా ప్రాక్టీస్ చేయండి. మరి ఇదే విధంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కూడా మీరు ప్రాక్టీస్ చేస్తే ఇంకా మంచిది. తర్వాత వచ్చింది మనకు నెట్వర్క్స్, సిగ్నల్స్ అండ్ సిస్టమ్స్ అమ్మ. ఇక్కడ చూడండి, networks, signals and systems, circu circuit analysis, node mesh analysis, superposition, Thevenin's theorem, Norton theorem, ఇవన్నీ కూడా ఈ R L resistance and inductive resistance, capacitive resistance, ఇలా టైం ఫ్రీక్వెన్సీ, దీనికి సంబంధించినవి బాగా ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేస్తే ఎంత చేస్తే అంత మంచిది. ఇప్పుడు మన కారు డ్రైవింగ్ రాలేదనుకోండి, ప్రాక్టీస్ చేస్తాం కదా, బండి ప్రాక్టీస్ ప్రాక్టీస్. ఇట్లా linear two port network parameters and delta W Y delta transformation, తర్వాత continuous signals, Fourier series, Fourier, ఇవి చాలా ఈజీగా డెడ్ ఈజీగా ఉంటాయి. మీరు మీరు స్టార్ట్ చేస్తే ప్రిపరేషన్ ఆటోమేటిక్గా ఇవన్నీ మీకు ఇంట్రెస్ట్గా వస్తుంది, గుర్తుపెట్టుకోండి. శాంపులింగ్ థియరం కానీ, అప్లికేషన్స్ కానీ, discrete time signals, discrete time సిగ్నల్స్లో ఇక్కడ చూడండి D D T F T discrete Fourier transforms, Z transforms. నా ఫేవరెట్ సబ్జెక్ట్ జెడ్ ట్రాన్స్ఫార్మ్, భలే ఈజీగా ఉంటుంది అసలు డిస్క్రీట్ టైమ్ సిగ్నల్స్.
Discrete time processing, continuous time signals, L T A, linear time invariant systems అనమాట. Definition, properties, causal stability, impulse response, poles, zeros, frequency. ఇవన్నీ నేను చదువుకున్నప్పుడు నేను ఎక్కడ కోచింగ్ తీసుకోలేదు, టెక్స్ట్ బుక్స్ మాత్రమే ప్రిపేర్ అయ్యి. I did M Tech from I I S C బెంగళూరులో ఆ టైంలో జాయిన్ అవ్వటం జరిగింది. తర్వాత నేను భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్లో సైంటిస్ట్కి కూడా పనిచేసిన తర్వాత ఇప్పుడు లేటర్ అప్పుడు శాలరీ తక్కువ అవటం వల్ల బయటకు వచ్చి మరి ప్రైవేట్ ఆర్గనైజేషన్లో మరి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ప్రైవేట్ చేయటం జరుగుతుంది. ఇక్కడ చూడండి ఎలక్ట్రానిక్ డివైజెస్, దీనికి మిల్లిమ్యాన్ ఆల్కీస్, అసలు నిద్రపోయలేకనే నేను చెప్తాను నేను. Milliman Alkes, energy band centre, semiconductor equilibrium concentration, తర్వాత కెరియర్ ట్రాన్స్ఫర్, డిఫ్యూజను, ఇవన్నీ మొబిలిటీ, పిఎన్, జెనార్ డయోడ్, దీనికి సంబంధించిన important Zener diode, forward bias ఏంది, రివర్స్ బయాస్ ఏంది, B J T, C E C B, common emitter, common collector, MOS capacitor, ఇలా ఎల్ఈడి పోర్టు, సోలార్ సెల్, సోలార్లో మనకి మెటీరియల్ ఏ విధంగా ఉంటాయి, ఇట్లా చూడండి. ఇక్కడ ఎనలాగ్ సర్క్యూట్ మిల్లిమ్యాన్ ఆల్కీస్ అంటే ఒక్కొక్క బుక్ కూడా చెప్తున్నాను నేను, చూసారా. Analog circuits, clamping, clamping, rectifiers. Rectifiers అంటే ఏసీ టు డీసీ కన్వర్షన్ చేసేటప్పుడు కొంతమందికి రెక్టిఫైర్ అంటే మనం ప్రతి ఎలక్ట్రానిక్ డివైజ్లో కూడా ఈ యొక్క రెక్టిఫైర్ అనేది ఉంటుంది, అడాప్టర్స్లో కానీ. తర్వాత B J T, MOSFET, amplifiers, half amplifiers. అసలు నా ఫేవరెట్ సబ్జెక్ట్ అయితే అనలాగ్లో linear integrated circuits, half amplifier, linear integrated circuits. దీనికి సంబంధించిన బుక్కుని నేను రికమెండ్ చేసేది రాయ్ చౌదరి. రాయ్ చౌదరి బుక్స్ కూడా చూపిస్తాను, ఏ బుక్స్ చదవాలి. తర్వాత digital electronics, digital electronics binary చాలా ఈజీ, భలే కా అసలు భలే మ్యాజిక్ ఉండదు ఈ digital electronics. Boolean Boolean algebra కానీ, C M O S, arithmetic circuits, sequential circuit, flip flops, counters, shift registers, ఇవన్నీ డేటా కన్వర్టర్స్ అమ్మ. A to T, D to A converters నుంచి కంపల్సరీగా మీకు రెండు మూడు క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. మేము చదువుకున్నప్పుడైతే A to D, D to conversion time అడిగాడు వాడు, కన్వర్షన్ టైం ఈజీగా ఇచ్చాడు. దీనికి కూడా రాయ్ చౌదరి బుక్లో మీరు యాజ్ it ఈజ్గా దించేస్తారు. ఈ టెక్స్ట్ బుక్ను ప్రిపేర్ అవ్వటం వల్ల ఏంటంటే ఈ టెక్స్ట్ బుక్లో ఉన్న క్వశ్చన్స్ని ప్రిపేర్ అవుతే యాజ్ it ఈజ్గా ఐఐటి వాడు సేమ్ ఇచ్చేస్తాడు. మీరు ఏ ఎటువంటి ఎటువంటి ప్రాబ్లం అసలు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, టక్కా టక్కా పెట్టేసేయటం ఆన్సర్స్ వెళ్ళేసి. Semiconductor memories, RAM, S RAM, D RAM, computer organize machine instruction. ఇది eight zero eight six, eight zero eight five micro processor గురించి తెలుసుకోవాలమ్మా. అసలు మీరు అసలు డేటా బస్ ఏంది, అడ్రస్ బస్ ఏంది, సిపియు ఏంది, ర్యామ్ ఏంది, ఫ్లాష్ మెమరీ ఏంది, ఇవిలో అర్థమాటిక్ లాజిక్, డేటా పాత్ ఇది. ఇక గోయంకర్ అనే బుక్ ఉంది, గోయంకర్ ఈ బుక్ చూసిన వస్తుంది. కంట్రోల్ సిస్టమ్స్, కంట్రోల్ సిస్టమ్ అనేది నా ఫే చాలా డెడ్ ఈజీ సబ్జెక్ట్ అసలు. అది ఎంత సబ్జెక్ట్ అంటే కంట్రోల్ సిస్టమ్స్లో నాగర్త్ గోపాల్, తర్వాత కుయి అని కొన్ని బుక్స్ ఉంటాయి అన్నమాట. ఇప్పటికీ నాకు నేను ఎప్పుడో చదువుకున్నా కానీ నేను ఇప్పుడు చెప్తున్నా ఆదర్స్ అనేవి అంత మనం డైజెషన్ మొత్తం బ్రెయిన్లో ఇదైపోయినాయి, ఆదర్స్ ప్రింట్ అయిపోయినాయి, గుర్తుపెట్టుకోండి. ఈ బుక్స్ మన basic control system components, feedback, transfer, block diagram, signal flow, transfer, L T A, ఈ విధంగా నైకిస్ట్ ప్లాట్స్. తర్వాత కమ్యూనికేషన్స్ ఇది కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. కమ్యూనికేషన్ కొంచెం ఇది వీటిల్లో కాదు, ఈసీఈ వాళ్ళకి ఇది ఎక్స్ట్రా సబ్జెక్ట్. ఇవి మిగతా వాళ్ళందరికీ ఈ పైన చూ చూపించినవి అన్నీ కామన్గా ఉంటాయి. ఎలక్ట్రికల్ కానీ ఇన్స్ట్రుమెంటేషన్ వాళ్ళకి కానీ కామన్గా ఉంటాయి. ఈ కమ్యూనికేషన్ అనేది కొద్దిగా ఈ ఇన్స్ట్రుమెంటేషన్ వాళ్ళకి ఉండదు. ఓన్లీ ఈసీఈ స్టూడెంట్స్కి random process, auto correlation, white noise, analog communication, amplitude modulation, phase, frequency modulation, తర్వాత digital communication, P C M, P S K, F S K, receivers, transmissions, ఇవన్నీ ఫిల్టర్స్. తర్వాత ఈ ఎలక్ట్రోమ్యాగ్నెటిక్ ఉంటుందమ్మా, ఇది కొద్దిగా కష్టంగా ఉంటుంది సబ్జెక్టు, అర్థం చేసుకోండి. ఇది కొద్దిగా కష్టం చేసుకుంటే సాధ్యమైనంత వరకు చేయండి. మిగతా ఈ ఈజీ సబ్జెక్ట్స్ బాగా నేర్చుకోండి. ఈజీ సబ్జెక్ట్స్ అంటే మనం ఆల్రెడీ చెప్పాము డిజిటల్ ఎలక్ట్రానిక్స్, మోరిస్ మెనో. ఇక్కడ చెప్పాను కదా డిజిటల్ ఎలక్ట్రానిక్స్ ఇంత కంట్రోల్ సిస్టమ్స్ మోరిస్ మెనో. ఇక్కడ ఈ బుక్ చూసుకోండి, మోరిస్ మెనో, మోనో, ఆర్పి జైన్, ఈ రెండు బుక్కులు మంచి కత్తిలాంటి బుక్కులు ప్రిపేర్ ప్రిపేర్ అవ్వండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు ఎలక్ట్రోమ్యాగ్నెటిక్ కొద్దిగా ఏంటంటే ఇది కొత్తగా స్టూడెంట్స్ ఏంటంటే గాలిలో ఊహించుకోవాలి మనం, ఆ సిగ్నల్ అటు పోతుందా ఇటు పోతుందా అటు వస్తుందా ఇటు వస్తుందా, మ్యాక్స్వెల్ ఈక్వేషన్, డిఫరెన్షియల్, ఇవి అంటే అంత మ్యాథమెటిక్స్, మ్యాన్ ప్లేన్ వేవ్ అంటే proper properties, transmission lines, ఈ విధంగా మనము ఊహించుకుని ఈ ఎలక్ట్రోమ్యాగ్నెటిక్ కొద్దిగా కష్టంగా ఉంటుంది. కాకపోతే మిగతా సబ్జెక్టులు నైంటీ పర్సెంట్ చాలా డెడ్ ఈజీగా ఉంటాయి. ఒక ఎలక్ట్రోమ్యాగ్నెటిక్ ఒక టెన్ పర్సెంట్ ఈ చాప్టర్ కొద్దిగా కష్టంగా ఉంటుంది. ప్రిపేర్ అవ్వండి మీకు, లేకపోతే స్కోరింగు తగ్గిపోయే అవకాశం ఉంది మనకి. అదేవిధంగా దీనికి సంబంధించిన బుక్స్ కూడా ఒకసారి చూద్దాం, ఒకసారి నోట్ డౌన్ చేసుకోండి. ఇక్కడ బుక్స్ ఇచ్చానమ్మా, ఇక్కడ ఈ బుక్స్ మనకి ఆల్రెడీ ఉంటాయి. సపోజ్ నెట్వర్క్ అనాలిసిస్ వ్యా వాల్కెన్బర్గ్ ఈ బుక్ ఉంటుంది. ఇది బుక్స్, టెక్స్ట్ బుక్స్ బాగా. Electronic devices J K Mittal, Jacob Millman, electronic devices and circuit Jacob Millman, Millman Halkes అని కూడా ఉంది, అది కూడా చూపిస్తాను హాల్కీస్. But analog circuits, analog circuit analysis and design Neyman, linear integrated circuit నా ఫేవరెట్ అమ్మ రాయ్ చౌదరిది. ఈ బుక్లో ఇది చాలా చిన్న బుక్, ఇది మీరు అనుకుంటారు పెద్ద పెద్ద బండ బుక్ అనుకుంటారు, చాలా చిన్న బుక్కు, చాలా చిన్న మన బా అసలు జేబులో కూడా పట్టింది అలాంటి చిన్న బుక్ ఇది. Linear integrated circuit by Roy Chowdhury. ఇది ఆల్మోస్ట్ మన మార్కెట్లో కూడా ఉంటుంది. మీరు ఇప్పుడు ఈ బుక్స్ అన్నీ కావాల్సినవి ఆల్రెడీ కొన్ని ఉంటాయి, లేని మీరు అమెజాన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఎక్కడికో వెళ్ళి ఇంతకుముందు మేము చిన్నప్పుడు కోటి అక్కడికి ఇక్కడికి తిరిగేవాళ్ళం. ఇప్పుడు ఇక్కడ కంట్రోల్ సిస్టమ్స్ ఉంది. కంట్రోల్ సిస్టమ్ బై ఒక ఓగత్త కౌశిక్ ఒగత్త, కంట్రోల్ సిస్టమ్ బై నాగర్త్ గోపాల్ ఉంది, కుయ్యి ఉంది, కోరగత్త అంటే అన్ని రెఫరెన్స్లు చూసుకొని కొంచెం మీకు కావాల్సిన జిరాక్స్ కూడా తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. Signals and system, digital signals one Prokis, signals and systems Oppenheim, ఇది డిఎస్పి అమ్మ, డిఎస్పిలో ఓపెన్ హమ్ కూడా ఉంది, గుర్తుపెట్టుకుని. డిజిటల్ సిస్టమ్స్ డిజైన్ జాన్ ఫేకర్లీ, తర్వాత digital logic and computer design by Morris Mano, తర్వాత eight zero eight five micro processor Ramesh Goenka. Goenka అని చెప్పాను కదా, eight zero eight five micro ప్రాసెసర్లో బేసిక్గా మనకు ఆర్కిటెక్చర్ ఏ విధంగా ఉంటుంది, డేటా బస్ ఏ ఉంటుంది, అడ్రస్ బస్సు, సిపియు ఏ విధంగా కనెక్ట్ అవుతుంది, ర్యామ్ ఎట్లా ఉంటుంది, రామ్ ఎట్లా ఉంటుంది అనే విధమైన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం అనేది జరుగుతుంది. కమ్యూనికేషను సైమన్ హైకెన్స్, ఇది మంచి బుక్కు. తర్వాత electromagnetic by Matthew Saiduku, elements of electromagnetic, maths advance engineering. దీనికైతే నేను ప్రిఫర్ చేయట్లేదు, మనకి బిఎస్ గ్రావెల్ సరిపోతుందని నేను అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, దీనిలో మీరు ఎలక్ట్రానిక్ డివైజెస్కి అక్కడ ఇది పెట్టారు కదా, ఇక్కడ electronic devices by Milliman Halkes అనే బుక్ ఒక సరిపోతుంది. అనలాగ్ ఎలక్ట్రానిక్స్ బై స్మిత్, తర్వాత డిజిటల్ ఎలక్ట్రానిక్స్ బై మోరిస్ మెనో చెప్పాను కదా, నెట్వర్క్ థియరీ సైదుకు, సిగ్నల్స్ అండ్ సిస్టమ్స్ ఓపెన్హామ్ వెల్స్కి బైబుల్, ఈ విధంగా. మరి అదేవిధంగా communication systems Simon Hikins for analog communications Hikins, electromagnetic field theory, తర్వాత control systems by Cui. Mathematics Gravel సరిపోతుందమ్మా, గ్రావెల్లో అన్నీ ఉంటే మీరు ఓపికంటే వేరే బుక్స్ కూడా రెఫరెన్స్ రెఫర్ చేయండి, మీకు ఓపికంటే వేరే బుక్స్ కూడా రెఫర్ చేయొచ్చు. మీరు మీకు ఇంట్రెస్ట్ ఉంటే మరి gate ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ కూడా ఫాలో అవ్వండి. ఇక్కడ చూడండి, జీకే పబ్లికేషన్స్ మనకి అమెజాన్లో కూడా ఉన్నాయి, అవైలబిలిటీ ఉండే ఫైవ్ సిక్స్టీ టూ రూపీస్. ఇవి ఐఈఎస్ gate ఉండే five sixty two. Main text book చదువుకుంటే ఇంకా మంచిది. టెక్స్ట్ బుక్ చదువుకుంటే ఇక్కడ మీరు చూసినట్టయితే ఇక్కడ కూడా మంచిది, మంచి బుక్స్ ఉన్నాయి. మీరు ఆ బుక్స్ కూడా ఇది ఇక్కడ చూసి ఇక్కడ చూడండి, ఇక్కడ engineering mathematics, Gravel, linear algebra ఈ విధమైన సిలబస్ కూడా ఇవ్వటం అయితే. ఇక్కడ చూడండి మీరు micro electronics Smith same books నేను రెఫర్ చేసినవి, Milliman Pulse and Milliman electronic circuits ఇది కంట్రోల్ సిస్టమ్స్ నాగర్త్ గోపాల్, నాగర్త్ గోపాల్ ఇది కూడా మంచి బుక్. ఒక Nagarth Gopal standard book. Morris Mano digital logic computer Morris Mano, ఈ బుక్ కూడా మంచిది. ఇవి కొన్ని టెక్స్ట్ బుక్స్ చదువుకోండి, ప్రిపరేషన్ అవ్వండి. తర్వాత వీటిలో ఇంజనీరింగ్ మ్యాథమెటిక్స్లో బిఎస్ గ్రావెల్ ఒకటి సరిపోతుంది మనకి, గ్రావెల్ ఇది వరకు. నెట్వర్క్ అనాలిసిస్, తర్వాత వ్యాక్ అండ్ బర్గ్ ఇది కూడా సరిపోతుంది. తర్వాత signals and systems, open hum, ఈ విధంగా మరి మీరు కావాలంటే కూడా కోచింగ్ చేరొచ్చు. మరి ఆల్రెడీ మనకి హైదరాబాద్లో కూడా ఏస్ కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి, ఏస్ ఇంజనీరింగ్ అకాడమీ ఉంది మన హైదరాబాద్లో ఉండే స్టూడెంట్స్. లేకపోతే నేనైతే కోచింగ్ తీసుకోలేదు. నేను ఎక్కువగా నేను ప్రిపరేషన్ అయ్యింది ఏంటంటే ఈ యొక్క బీటెక్లో నేను నోట్స్ ఎక్కువ ప్రిపరేషన్ చేసుకున్నాను. నోట్స్ ఎక్కువ ప్రిపరేషన్, నా యొక్క ప్రిపరేషన్ చూసుకున్నా. అంటే నాది నాకు కొంతమందికి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. నేను ప్రతి సబ్జెక్ట్కి నోట్స్ ప్రిపేర్ చేసుకున్నా. ప్రతి బుక్స్ లైబ్రరీకి వెళ్ళి ఆ రోజుల్లో, ఇప్పుడు అంత అవసరం లేదు, మీరు అన్ని అన్ని ఇంట్లోనే ఉంటాయి మీకు అవైలబిలిటీ మెటీరియల్ కూడా మనకి ల్యాప్టాప్, మీ ల్యాప్టాప్ ఉంటే అన్నీ చెక్ చేసుకుంటే ప్రిపేర్ అయ్యే వరకు ప్రిపేర్ అయినంత మెటీరియల్ ఉంది ఈ రోజుల్లో. మీరు ఎక్కడ ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు, నేను చెప్తున్నా. కొంతమంది ఏంటంటే నాకు ఆఫ్లైన్ కోచింగ్ ఉంటే వెళ్ళొచ్చు, ఇబ్బంది ఏం లేదు. మీరు ఎట్లా ఉంటే అట్లాగా గోపాలు ఇట్లా అన్నీ ఉన్నాయి సబ్జెక్టులు ఉంటాయి. మీరు ఈ టెక్స్ట్ బుక్స్ ప్రిపేర్ అవ్వండి, సాధ్యమైనంత వరకు టెక్స్ట్ బుక్స్ ప్రిపేర్ అవ్వండి. గోపాలు, నాగర్త్, ఇదిగో నాగర్త్ గోపాలు, గ్రావెలు ఇవన్నీ ఉండి ఈసీ ప్రిపరేషన్కి మీరు ఒకటి ఏంటంటే డెడికేషన్ ఉండాలమ్మ, గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కళ్ళు డెడికేషన్ ఉండాలి. ఇక్కడ నంబర్ వన్ పాయింట్ డెడికేషన్ ఉండాలి. డెడికేషను, సెల్ఫ్ డెడికేషన్ ఉన్న వాళ్ళకి ఆటోమేటిక్గా ఇవన్నీ ప్రిపేర్ అయితే ఆటోమేటిక్గా మీకు జాబ్స్ వస్తాయి. మీరు ఐఐటీలో ఎంటెక్ చేయొచ్చు, ఐఐఎస్సి బెంగళూరులో ఎంటెక్ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు, అన్నీ మీ ఇంటిలో నట్టింట్లోకి వచ్చేస్తాయి. అదే కాకుండా మీరు ఏం ప్రిపరేషన్ ఇంకా మీరు టైం ఇన్వెస్ట్ చేయటంలో కొంతమంది స్టూడెంట్స్ని ఒక గంట కూడా కూర్చుని ఇంట్లో కూర్చుని చదివే పరిస్థితి లేదు ఈ రోజుల్లో. అలా మరి అలాంటప్పుడు మీకు ఎలా వస్తాయి? మీరు కొంచెం సాక్రిఫైస్ చేయండి, దయచేసి సాక్రిఫైస్ చేయండి స్టూడెంట్స్. పేరెంట్స్ అనేవాళ్ళు చదవాలనే కోరుకుంటారు, కానీ స్టూడెంట్సే దానికి మొగ్గాలి. ఇవన్నీ మంచిగా ప్రిపేర్ అవ్వండి. All the best student. మనం మీరు ఏ హెల్ప్ కావాలన్నా నేను ఇవ్వటానికి కామెంట్లో పెట్టండి. మరి నా నంబర్ ఇస్తే ఏంటంటే స్టూడెంట్స్ అనేవాళ్ళు పద్దాక ఫోన్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు నుంచి మే నెల దాకా ఫోన్ కాల్ చేస్తూనే ఉంటారు. అది ప్రాబ్లం. మరి మొబైల్ నంబర్స్ ఇవ్వటం వల్ల ఏంటంటే వాళ్ళు ప్రతిసారి, నేను ఆల్రెడీ లాస్ట్ జేఈ మెంటర్షిప్లో కూడా ఇప్పుడు కూడా కొంతమంది స్టూడెంట్స్ కాల్ చేస్తున్నారు. అది వాళ్ళకు మనీ తీసుకుని, ఇప్పుడు దీనికి మనీ తీసుకోకుండా నేను నంబర్ ఇచ్చాను అనుకో, ప్రతి నేను వేరే పనిలో ఉన్నా కానీ కాల్ చేయటం జరుగుతుంది. వాళ్ళకి సజెషన్ ఇవ్వాలన్నా కానీ కొద్దిగా మరి ఇది మరి యూట్యూబ్లో అంటే మరి అందరూ ఆల్ ఓవర్ మరి ఇండియా లెవెల్లో మరి ఏపీ తెలంగాణ అందరూ ప్రతి ఏ ఏ టైంతో పడితే ఆ టైంతో కాల్ చేస్తూ ఉంటారు. అది కొంచెం భయపడుతున్నాము. దానివల్ల దాన్ని కూడా సాల్వ్ చేద్దాం మనం. ఏ విధంగా మీకు అడ్రస్ చేయగలను చూస్తాను. All the best student. Thank you. Bye.